హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మనం ఈరోజు టమాటా బాత్ చేద్దాం. జీడిపప్పు, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, కరివేపాకు, టమాటో, ఉల్లిపాయ. రవ్వ నేను ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాను. రవ్వ చూసేద్దామా ఎలా చేయాలో. కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నా. కడాయి పెట్టి ఆయిల్ వేసాం కదా, జీలకర్ర, ఆవాలు, మినపప్పు అండి. మినపప్పు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నేను శనగపప్పు నాకు ఇష్టం ఉండదు, అందుకే నేను వేయట్లేదు, మీరు వేసుకోండి. మంచిగా ఫ్రై అయింది. దీంట్లో అల్లం, జీడిపప్పు, పచ్చిమిర్చి, గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా శనగపప్పు తినరు. నాకెందుకో మినపప్పే బాగా నచ్చుతుంది, శనగపప్పు నచ్చదు, అందుకే వేయట్లేదు. ఇది ఫ్రై అయింది కదా, ఇప్పుడు మనం ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్, కరివేపాకు. ఈ తాలింపు వేస్తేనే ఎంతో మంచి స్మెల్ వస్తుంది. అసలు ఉప్మానే అయిపోయింది, టమాటా బాత్ అయిపోయింది అన్న స్మెల్ వస్తుంది. మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఆటోమేటిక్గా అర్థమైపోద్ది అందరికీ, చెప్పకపోయినా సరే మనం ఏం చేస్తున్నాము. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. కొంచెం సేపు మగ్గనిద్దామండి మూత పెట్టి. దీంట్లో సాల్ట్, ఇప్పుడు వాటర్. నేను ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాను, ఒకటికి మూడు వాటర్ పోసాను.
రవ్వ వేసుకుంటూ కలుపుకోవాలి. నాకు వీడియో పట్టుకోవడానికి ఎవరు లేక నేనే వేసేసుకొని అందుకే మీకు చూపించలేదు. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని టూ మినిట్స్ ఆగండి. Upma is ready. Tomato bath. కొంచెం కొత్తిమీర వేద్దాం. కొత్తిమీర, అబ్బా మంచి స్మెల్ అయితే వస్తుంది. రవ్వ ఎంత మంచిగా ఫ్రై చేసినా, ఆయిల్లో మినపప్పు వేయించిన ఆ స్మెల్ భలే ఉంటుంది అసలుకి. టమాటా బాత్ is ready. బాగుంది కదా? మీరు కూడా ట్రై చేయండి. రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. Thank you for watching.